గుంటూరు పండరీపురం యువశక్తి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో నాలుగవ గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు మూడు వేల మంది భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాయంత్రం లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ప్రతి ఒక్కరూ పాల్గొనాలని అన్నదాన కార్యక్రమానికి సహకరించిన పెనుగొండ సందీప్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ సందీప్ మరియు ప్రశాంత్ కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
యువశక్తి ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో చతుర్థ గణపతి రా గణపతి మహోత్సవాలు జరుగుతున్నాయి. కావున ఈరోజు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నాలుగు వేల మందికి భోజనాలు ఘనంగా చేస్తున్నాము. గత రెండు సంవత్సరాలుగా పెనుగొండ సందీప్ గారు మాకు అండగా నించొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి తమదైన శైలిలో పాత్ర పోషించి ఈ యొక్క కార్యక్రమాన్ని అతను ముందుండి నడిపిస్తున్నారు. అదేవిధంగా ఈ యువశక్తి ఫ్రెండ్ సర్కిల్ వారికి వెనకుండి దా అండగా దండగా ప్రతి దానికి తోడుగా ఉండి మమ్మల్ని అందరినీ తన సొంత తమ్ముళ్ళుగా చూసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో అతను ముందస్తులో ఉన్నాడని తెలియజేస్తూ ఉన్నాము. మా కమిటీ తరపున, మా ఏరియా అందరి తరపున పెనుగొండ సందీప్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.
గణపతి మహోత్సవానికి మా తమ్ముడు ప్రశాంత్ పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. అన్నదానం చేసినందుకు కూడా చాలా ఆన చాలా ఆనందంగా ఉంది. సుమారు నాలుగు వేల మంది అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అన్నా కూడా మీరేం పట్టించుకోవద్దు.
కేసరి
కేసరి అంట. అరే తమ్ముడు
ఓకే.
ఉందిలే, ఇలా చేసేసి.